Mahindra Xylo alloy wheel, carrier కూడా ఉందో చూసుకోవచ్చు మీద. Eight seater vehicle, E eight Mahindra, back wiper, alloy wheel, air bag, A C, power window, power windows వచ్చేసి రూప్ ఏసీ, రూప్ కూడా చూసుకోవచ్చు. వెనకాల మిడిల్ సీట్లు కూడా చూసుకోవచ్చు. ముంగట ఇద్దరు కూర్చోవచ్చు. స్క్రీను, చాలా స్పేస్ వస్తుంది. మధ్యలో కూడా చూసుకోవచ్చు. Full mat, diesel vehicle, power windows చూసుకోవచ్చు. ఇది ఎయిర్ బ్యాగు, స్టీరింగ్ల మాన్యువల్ గేర్ వచ్చేసి మ్యూజిక్ సిస్టమ్ చూసుకోవచ్చు. ఎనభై తొమ్మిది వేలు తిరిగింది చూసుకోవచ్చు. ఏసీ, ఈ సీ సీటు అడ్జస్ట్మెంటు మీదికి కిందికి, హ్యాండ్ రెస్ట్ మన ఈపు కూడా మనం చేసుకోవడానికి ఇది కిందికి మీదికి అవుతుంది. మీద క్యారల్ కూడా చూసుకోవచ్చు, టాప్ కూడా చూసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి రెండు వేల పదమూడు మోడలు. దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. వచ్చేసి క్యారలు మంచిగా ఎటన్నా కిరాయిలో పోవాలనుకున్నా కూడా, పెద్ద ఫ్యామిలీ ఉన్నా కూడా మీద లగేజ్ గిట్లా అన్ని పెట్టుకోవచ్చు. సూపర్గా అంటే సూపర్గా ఉన్నది. మీరు ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చూసుకోవచ్చు. మనోజ్ కార్స్లో ఉంది వెహికల్ వచ్చేసి. దీనికి లోన్ కూడా ఒక రెండు లక్షల నుంచి మూడు లక్షల వరకు, మూడు లక్షలు కూడా అవుతుంది అండి. మూడు లక్షలు లోన్ కూడా అవుతుంది. మీరు వచ్చేసి వెహికల్ చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాత లోన్ గురించి మాట్లాడవచ్చు. ఎనభై తొమ్మిది వేలు తిరిగిందండి. దీనికి వచ్చేసి రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి. Diesel vehicle, eight seater vehicle. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ తీసుకోవచ్చు. ఎయిట్ సీటర్ వెహికల్ ఎందుకంటే పెద్ద ఫ్యామిలీకి అయితే సూపర్గా పనిచేస్తుంది అండి. పెద్ద ఫ్యామిలీ ఉన్న వాళ్ళకు, ఎందుకంటే ఏ వెహికల్కి పోయినా కూడా ఆరు లక్షలు ఏడు లక్షలు ఉన్నది. ఈ వెహికల్కి మాత్రం డీజిల్ వెహికల్ కేవలం మూడు లక్షల డెబ్బై వేల రూపాయలు మాత్రమే అండి. కేవలం మూడు లక్షల డెబ్బై వేల రూపాయలు మాత్రమే. ఎనభై తొమ్మిది వేలు తిరిగింది. Eight seater vehicle, diesel vehicle. మీకు వచ్చేసి లీటర్కు నాకు తెలిసి పదిహేను పైన ఇస్తుందండి. మైలేజ్ వచ్చేసి ఇన్నోవా కంటే ఎక్కువ ఇస్తుంది మైలేజ్. ఇన్నోవా నీకు పన్నె పదమూడు ఇస్తే, పన్నెండు పదమూడు ఇస్తే, ఇది పదిహేను చిల్లర ఇస్తుందండి వెహికల్ వచ్చేసి. ఎయిట్ సీటర్ వెహికల్. ఇది తక్కువ బడ్జెట్లో అంటే సూపర్ అంటే సూపర్ అండి. ఎయిర్ బ్యాగ్ సేఫ్టీ పరంగా ఎయిర్ బ్యాగ్స్ కూడా వస్తాయి. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి, మేము అమ్మిస్తామండి. మా దగ్గర ఈ వెహికల్ కాకుండా చూసుకోవచ్చు, చాలా వెహికల్స్ ఉంటాయండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా kazipet, kazipet నుంచి హైదరాబాద్ రూట్లో కండల డాబా పక్కకండి. మీరు మా దగ్గర ఒక ఎప్పుడు ముప్పై నలభై వెహికల్ ఎప్పుడు స్టాక్ ఉంటుందండి. మీకు ఏ వెహికల్ కావాలన్నా కూడా ఒకసారి రండి, వచ్చి విజిట్ చేయండి. మా దగ్గర విజిట్ చేస్తే మా దగ్గర అర్థమవుతుందండి. మేము ఫుల్ లోన్లు కూడా, ఫైనాన్స్లు కూడా ఇప్పించే మా వీడియోలు చూడండి. మేము ప్రతి వీడియోలో చెప్తున్నాం, లోన్లు ఇప్పించి మేమే, మాకు ఒక పదిహేను నుంచి ఇరవై బ్యాంకులు టైఅప్ ఉంటాయండి. మేము లోన్లు కూడా మేమే ఇప్పించి పంపిస్తామండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తున్నామండి, వాటికి కాల్ చేయొచ్చు. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. kazipet రైల్వే స్టేషన్ నుంచి వచ్చేసి ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది. మీరు అదంతా కాకుండా గూగుల్లో కూడా MANOJ CARS అని టైప్ చేస్తే, MANOJ CARS kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. మీరు ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తున్నామండి మాయి, వాటికి కాల్ చేయొచ్చు. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లకు కాల్ చేయండి. Okay friends, right.